వరుస తుఫాన్ల వల్ల పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం పూర్తి నష్టపరిహారం అందించాలని అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు. బిక్కవోలు మండలం పందలపాకలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. జూలై, ఆగస్ట్, అక్టోబర్ నెలల్లో సంభవించిన తుఫాన్ల వలన రైతులు తీవ్రంగా పంట నష్టపోయారన్నారు. వరి పంటే కాకుండా అపరాలు, తోటలు, దుంప పంటలు వేసిన రైతులు నష్టపోయారని తెలిపారు. రాష్ట్రంలో 3084 కోట్ల రూపాయలు విలువ చేసే పంట నష్టపోయిందని కేంద్రానికి నివేదిక ఇవ్వడం జరిగిందని, కానీ దాదాపుగా 5,000 కోట్ల రూపాయల వరకు పంట నష్టపోయినట్లు వివరించారు. ప్రభుత్వం రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎకరానికి 6,000 రూపాయలు నష్టపోయిన పంటకు ఇస్తామని ప్రకటించి ఇప్పుడు పూర్తిగా పంట నష్టపోయిన వారికి మాత్రమే ఇవ్వడం దారుణమని ఖండించారు. 70% పంట నష్టపోయిన రైతుకు కూడా పరిహారం అందించాలని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు.
అనే దానిపైన ఆలోచన లేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఖరీఫ్లో మొత్తం నష్టపోవడం జరిగింది రైతాంగం. దాదాపుగా ఇవాళ ప్రభుత్వం లెక్కల ప్రకారమే కేంద్ర బృందానికి ఏదైతే ప్రభుత్వం అంచనా చెప్పిందో అదే దాదాపుగా 3084 కోట్లు ఉంది. కానీ యాక్చువల్గా జరిగిన నష్టం చూసుకుంటే దాదాపు 5,000 కోట్ల వరకు ఉండే అవకాశం ఉంది. 5,000 నుంచి 6,000 కోట్ల రూపాయలు ఉండే అవకాశం ఉంది. దీనికి ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ పెట్టుబడి రాయితీ మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంది. అది 6,000 ఇవ్వాల్సి ఉన్న గ్రామాల్లో పూర్తిగా 6,000 రూపాయలు కూడా ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. ఇప్పటి వరకు ప్రభుత్వం పెట్టుబడి రాయితీ ఇచ్చిన లెక్కలు చూపించింది, ఇవ్వాల్సిన లెక్కలు చూపించింది 1,192 కోట్లు అయితే ఇచ్చింది మాత్రం 260 కోట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రెండో పంటకి రైతు ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంది. రెండో పంటకి రైతుకి రబీకి పెట్టుబడి కావాలి అంటే దాదాపుగా ఎకరాకి 25,000 రూపాయల నుంచి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంది. అటువంటి పరిస్థితులు ఇవాళ ఖరీఫ్లో పంట చేతికి రాకుండా తీవ్రంగా నష్టపోయిన రైతు మరలా రబీకి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉండేటప్పటికి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాడు. దీనికి సంబంధించి ఏదైతే పంట నష్టం సంభవించినప్పుడు క్రాప్ ఇన్సూరెన్సు ఇచ్చినట్టయితే రైతుకు వెసులుబాటుగా ఉంటుంది. ప్రభుత్వం లెక్కల ప్రకారంగా ఇవాళ ఒక ఎకరాకి 32,000 రూపాయల వరకు క్రాప్ ఇన్సూరెన్స్ రావాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా 32,000 రూపాయలు క్రాప్ ఇన్సూరెన్స్ వచ్చినట్టయితే రైతు 25,000 వరకు మరలా పెట్టుబడి పెట్టుకోవడానికి అవకాశం ఉండే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిని ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం మీద ఉంది. ఆ విధంగా చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే 2019 రబీ కానీ 2020 ఖరీఫ్ కానీ తీసుకుంటే ఉచిత పంటల బీమా అనే పాలసీ ప్రభుత్వం తీసుకుని పూర్తిగా ఇవాళ ప్రభుత్వమే పంటల బీమా పథకాన్ని ప్రవేశపెట్టినట్టుగా గొప్పలు చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఇక్కడ ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చేటప్పటికి మాత్రం మేనమేషాలు లెక్కించే పరిస్థితి వచ్చింది. ఇందువల్ల రైతు తీవ్రంగా నష్టపోతూ ఉన్నాడు. ఇవాళ ఎన్యూమరేషన్లో కూడా చాలా అవకతవకలు జరిగినాయి. ఏ గ్రామంలో తీసుకున్నా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నవాళ్ళు, వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులకి మాత్రం క్రాప్ డ్యామేజ్ ఉన్నట్టుగా నమోదు చేయడం, తెలుగుదేశం పార్టీ అనుకూలమైన వాళ్ళు కానీ, మధ్యస్థంగా ఉండేవాళ్ళు కానీ, తటస్థంగా ఉండేవాళ్ళు కానీ కన్సిడరేషన్లోకి తీసుకునే పరిస్థితి ఏర్పడింది. దీనివలన రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అదేవిధంగా ఎన్యూమరేషన్ చేసే అధికారులు కూడా పూర్తి స్థాయిలో పంట నేల కొరిగిన చోట మాత్రమే వాళ్ళు ఎన్యూమరేట్ చేయడం జరిగింది. కానీ తీరా పంట చూసేటప్పటికీ మ్యాక్సిమం అత్యధికంగా 18 బస్తాలు మాత్రమే ఎకరాకి పండటం జరిగింది. సాధారణంగా తీసుకుంటే 10 నుంచి 15 బస్తాలు మాత్రమే రైతులకి దక్కింది. అది కూడా గింజలు గట్టిదనం లేని పరిస్థితి ఉండి చాలా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. రైతుకి కూలీకి మాత్రం దాదాపుగా ఎకరాకి 13,000 నుంచి 14,000 రూపాయలు అయిపోయింది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ రైతు చాలా నష్టపోయి తీవ్రమైన ఇబ్బందులు ఉన్నారు. మరోపక్క పండిన ధాన్యాన్ని అమ్మకానికి వచ్చేటప్పటికి కొనుగోలు కేంద్రాల్లో 1416 రూపాయలుగా ప్రభుత్వం ధర నిర్ణయించడం జరిగింది. 17% తేమ శాతం ఉండాలి, 17% లోపు తేమ శాతం ఉండాలి. అది 1416 రూపాయలు కొనుగోలు చేస్తామని ప్రకటించడం జరిగింది. కానీ యాక్చువల్గా కొనుగోలు కేంద్రాల్లో మాత్రం ఈ పరిస్థితి లేదు. కొనుగోలు కేంద్రానికి రైతులు వెళ్తుంటే రైతు భరోసా కేంద్రాల్లో నమోదు చేయించుకోవాలి, క్రాప్ ఏది వేస్తున్నారు అనేది, ఏ వెరైటీ వేస్తున్నారు అనేది నమోదు చేసి ఉండాలి అని ఈ విధంగా చెప్తూ ఉంటే రైతులు రైతు భరోసా కేంద్రాల చుట్టూ, కొనుగోలు కేంద్రాల చుట్టూ తిరిగి విసిగి వేసారిపోయి చివరికి 1300 రూపాయలకి రైస్ మిల్లర్స్కి అమ్ముకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉంటే, ప్రత్యక్షంగా మనం ఒక రంగంపేట మండలానికి సంబంధించి ఒక ఉదాహరణ కూడా ఇక్కడ నేను చెప్పదలుచుకున్నా. ఒక రైతు 14.2% మాయిశ్చర్తో కొనుగోలు కేంద్రం దగ్గరికి వెళ్తే మేము తీసుకోవట్లేదని చెప్పడం జరిగింది. ఆ రైతు డిఎం సివిల్ సప్లైస్కి ఫోన్ చేస్తే 2 రోజులు తాత్సారం చేయడం, అధికారులను పంపిస్తున్నానడం, చివరికి ఎవరైతే ఇవాళ పిఏసిఎస్ అధ్యక్షుడిగా ఉన్నారో అక్కడే అతను రైస్ మిల్లర్గా కూడా ఉన్న పరిస్థితి ఏర్పడింది. ఆయన చెప్పింది ఏంటంటే, రైస్ మిల్లర్స్ ఇవాళ కొనలేని పరిస్థితి ఏర్పడింది. మేము 75 కేజీలు బస్తా కొంటే దిగుబడి 50 కేజీలు ఉండాలి. కానీ ఇవాళ పంట తీవ్రంగా దెబ్బతిన్న పరిస్థితుల్లో 42, 43 కేజీల కన్నా ఎక్కువ రాని పరిస్థితుల్లో మేము 1416 రూపాయలకి కొనలేమని ఆసక్తత వ్యక్తం చేయడం జరిగింది. తప్పనిసరి పరిస్థితుల్లో ఆ రైతు 1300 రూపాయలకి రైస్ మిల్లర్కి అమ్ముకోవడం జరిగింది. ఇది కావాలంటే అధికారులు కానీ మీడియా కానీ ఎవరు వచ్చినా ఆ రైతు దగ్గరికి తీసుకెళ్ళి మీకు ప్రత్యక్ష ఉదాహరణ చూపించడానికి వాళ్ళ తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది.